మలేషియా దేశంలో మరణాంతర జీవితానికి సంబంధించిన విశ్వాసాలు చాలా బలంగా ఉన్నాయి. ఈ దేశంలో ప్రస్తుతం ఇస్లాం మతం వ్యాప్తిలో ఉన్నది. ఒక విశేషమేంటంటే ఆగ్నేయ ఆసియా ప్రాంతాలలోని దేశమైన మలేషియాలో ప్రేతాత్మల గురించి ఏ విధమైన నమ్మకాలు ఉన్నాయో సరిగ్గా అలాంటి నమ్మకాలే ఆ ప్రాంతంలో ఉన్న ఇండోనేషియా, థాయిలాండ్, ఫిలిప్పీన్స్, వియత్నాం లాంటి దేశాలలో కూడా ఉన్నాయి. ఇక మలేషియా మత విశ్వాసాల ప్రకారం చూసినట్లయితే మనిషి యొక్క ఆత్మ బొటనవేలు పరిమాణంలో ఉంటుందని తెలుస్తుంది. ఈ ఆత్మను మలేషియన్లు సేమంగట్ అని పిలుస్తారు. ఒక మనిషి బ్రతికి ఉన్నప్పుడు ఎలాంటి రూపంలో ఉంటాడో సరిగ్గా అదే రూపంలో అతని ఆత్మ ఉంటుంది. మలేషియన్లు మనిషి ఆత్మను సేమంగట్ అని, భౌతిక శరీరాన్ని సరంగ్ అని పిలుస్తారు. ఆత్మ తాను కోరిన చోటికి అత్యంత వేగంతో ఎగిరిపోగలదని మలేషియన్లు విశ్లేషిస్తారు. మనిషి నిద్రపోతున్నప్పుడు, మైకంలో ఉన్నప్పుడు మరియు జబ్బు పడి ఉన్నప్పుడు అతని ఆత్మ తాత్కాలికంగా అతని శరీరాన్ని వదిలి బయట సంచరిస్తుందని మలేషియన్లు విశ్వసిస్తారు. ఒక మనిషి చనిపోయినప్పుడు అతని ఆత్మ అతి చిన్న పరిమాణంలో ఉండే మానవ రూపాన్ని ధరించి ఇతరుల యొక్క ఆత్మలపై ఆధారపడి జీవిస్తుంది. సాధారణంగా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని ఆత్మ అతని శరీరాన్ని వదిలిపెట్టి జీవించి ఉన్న ఇంకొక వ్యక్తి యొక్క శరీరంలోకి లేదా చెట్టులోకి ప్రవేశిస్తుందని మలేషియన్లు నమ్ముతారు. సాధారణంగా ఆత్మ ఒక పిశాచి రూపం ధరించి జనవాసాలలో సంచరిస్తూ మనుషుల్ని, ముఖ్యంగా తనకు సంబంధించిన వ్యక్తుల్ని పీడిస్తుంటుంది. పిశాచి రూపం ధరించిన ఆత్మను యానిటు అని పిలుస్తారు. కొంతమంది Malaysian మంత్రగాళ్ల అభిప్రాయం ప్రకారం సమాధి చేయబడిన మృతదేహాలకు సంబంధించిన ఆత్మలు ఈ లోకాన్ని వదిలి వెళ్లటానికి ముందు 7 రోజుల పాటు తమ సమాధులను ఆవహించి ఉంటాయని తెలుస్తున్నది. కొన్నిసార్లు ప్రేతాత్మలు పైలోకానికి వెళ్లలేనప్పుడు అవి మానవ సమాజంలోకి తిరిగి వచ్చి కొందరు మనుషుల్ని ఆవహించి వారికి ఉన్మాదాన్ని లేదా భయంకరమైన అనారోగ్యాల్ని కలుగజేస్తాయని తెలుస్తుంది. ప్రేతాత్మలు రాత్రి సమయాలలో, ముఖ్యంగా పౌర్ణమి రాత్రులలో చాలా శక్తివంతంగా ఉంటాయని చెబుతారు. చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ తన కుటుంబానికి సంబంధించిన వ్యక్తుల్ని పీడిస్తున్నప్పుడు ఆ వ్యక్తులు తమని పీడిస్తున్న ప్రేతాత్మ బారి నుండి తప్పించుకోవటానికి 2 మార్గాల్ని అవలంబిస్తారు. అవేంటంటే, ఒకటి, ఆ వ్యక్తులు తమ పేర్లు అధికారికంగా మార్చివేసుకుంటారు. అలా పేర్లు మార్చుకోవడం వల్ల ఆ వ్యక్తులు తనకు చెందినవారు కాదని ఆ ప్రేతాత్మ అనుకుంటుందని, ఫలితంగా వాళ్ల దగ్గరకు వెళ్లటం మానివేస్తుందని తెలుస్తున్నది. ఏదైనా రుచికరమైన ఆహారాన్ని రాత్రి సమయంలో ఇంటి ముందు ఉంచుతారు. ఆ ఆహారం మీద ఇష్టం ఉన్న ప్రేతాత్మ ఒక జంతువు లేదా కోడి రూపం ధరించి ఆ ఆహారాన్ని తింటుంది. అప్పుడు ఆ జంతువును లేదా కోడిని పట్టుకుని చంపివేస్తారు. ఆ విధంగా ప్రేతాత్మ పీడ తొలగిపోతుంది. మలేషియా మత సాంప్రదాయంలో డక్కున్కి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. కొన్ని రకాల రోగాలు పిశాచాల వల్ల వస్తాయని మలేషియన్లు నమ్ముతారు. ఆ వ్యక్తి పిశాచ బాధ వల్ల రోగపీడత అయినప్పుడు అతడిని డక్కున్ వద్దకు తీసుకువెళ్తారు. అప్పుడు ఆ డక్కున్ ధూపం వెలిగించి Malaysian భాషలో మంత్రాలు పఠిస్తాడు. ఫలితంగా రోగాల్ని కలిగిస్తున్న పిశాచి పాలాయనం చిత్తగిస్తుంది.
కొన్నిసార్లు ఒక జంతువుని లేదా కోడిని చంపి దాని నెత్తురిని నదిలో వదిలిపెడతారు. ఫలితంగా పీడిస్తున్న ప్రేతాత్మ శాంతించి దూరంగా వెళ్లిపోతుందని, ఫలితంగా రోగి ఆరోగ్యవంతుడు అవుతాడని నమ్ముతారు. బిడ్డని ప్రసవిస్తున్నప్పుడు కలుగుతున్న శారీరక బాధను తట్టుకోలేని కొందరు స్త్రీలు ప్రసవ సమయంలో చనిపోతారు. అలాంటి స్త్రీలు లాంగ్ సుయర్ అనే భయంకర పిశాచులుగా మారుతారు. ఆ కారణంగానే ఒక గర్భిణీ స్త్రీ మరణించినప్పుడు ఆమె మృతదేహం నోటిలో గాజు పూసలు ఉంచుతారు. ఆ తర్వాత ఆ మృతదేహం రెండు చంకల్లో రెండు కోడిగుడ్లు ఉంచుతారు. ఆ తరువాత ఆమె చేతుల్లో సూదులు గుచ్చుతారు. మలేషియన్ల విశ్వాసాల ప్రకారం చూసినట్లయితే లాంగ్ సూయర్ ఒక అందమైన స్త్రీ రూపంలో కనిపిస్తుందని, ఈమెకు పొడవాటి గోళ్లు ఉంటాయని, ఈమె ఆకుపచ్చ రంగు దుస్తుల్ని ధరించి ఉంటుందని, ఈమెకు కాలి మడమల వరకు ఉండే పొడవాటి శిరోజాలు ఉంటాయని తెలుస్తున్నది. తమకు అవసరమైనప్పుడు పొడుగాటి గోళ్లు గల గుడ్లగూబలుగా మారిపోగల శక్తి ఈ లాంగ్ సూయర్ అనే ప్రేతాత్మలకు ఉంటుందని మలేషియన్లు నమ్ముతారు. ఈ లాంగ్ సూయర్ ప్రేతాత్మలకు చేపల్ని తినటం అంటే చాలా ఇష్టం. అందుకే ఇవి సముద్ర తీర ప్రాంతాల్లో రాత్రి సమయాల్లో సంచరిస్తూ ఉంటాయని నమ్ముతారు. తాము బిడ్డల్ని కనలేక చనిపోయాము అన్న బాధ ఈ లాంగ్ సూయర్లకు బలంగా ఉంటుంది. అందువలనే ఇవి గర్భిణీ స్త్రీల మీద అసూయ పెంచుకుని తరచుగా వారిపై దాడులు చేస్తూ ఉంటాయి. ఈ లాంగ్ సూయర్లను అణచివెయ్యాలి అంటే రెండు మార్గాలు పాటించాలి. అవి ఏంటంటే, లాంగ్ సూయర్కి ఉండే పొడవాటి గోళ్లను కత్తిరించాలి. దాని తల వెంట్రుకలను ఒక చుట్టుగా చుట్టి దాని మెడ వెనుక భాగంలో ఉండే రంధ్రంలోకి కుక్కాలి. అలా చేయటం వల్ల లాంగ్ సూయర్ బలహీనపడి మానవులకు దూరంగా పారిపోతుందని చెబుతారు. ఇంకొక ఆగ్నేయ ఆసియా దేశమైన ఇండోనేషియాలో ఉన్న విశ్వాసాల ప్రకారం బిడ్డని కనేటప్పుడు చనిపోయిన స్త్రీ మాటియానక్ అనే భయంకర పిశాచిగా మారిపోతుంది. ఈ ఆడదయ్యం సాధారణంగా ఒక పక్షి రూపం ధరించి వికృతమైన స్వరంతో కీ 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 అరుస్తూ మానవులపై దాడి చేస్తుంది. కొంతమంది మంత్రగాళ్లు ఈ మాటియానక్ పిశాచాలను చేతబడుల ద్వారా ఇతరులపైకి ప్రయోగించి వారిని రోగగ్రస్తుల్ని చేస్తారు. ఒక విశేషం ఏంటంటే ఈ మాటినాక్ అనే స్త్రీ పిశాచులు కన్యలపై ఎక్కువ దాడి చేస్తాయి. ఈ మాటినాక్ దాడికి గురైన స్త్రీలకు అకాలంగా బహిష్టు స్రావాలు రావడం జరుగుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.